హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. శనివారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu గారి నివాసంలో అమిత్ షా, Chandrababu, Pawan kalyan, నారా లోకేష్ మధ్య ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆసక్తికరమైన చర్చ జరిగినట్టు తెలుస్తూ ఉంది. శనివారం ఆంధ్రప్రదేశ్కి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వచ్చారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మించినటువంటి భవనాలని ఓపెన్ చేయడం కోసం ఆయన వచ్చారు. Chandrababu గారి నివాసంలో డిన్నర్ ఏర్పాటు చేశారు. అమిత్ షా గారు వస్తున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా జనసేన అధినేతగా ఉన్నటువంటి Pawan kalyan గారు కూడా ఆ విందులో పాల్గొన్నారు. వాళ్ళ నలుగురు కూడా కొంత ఏకాంతంగా మాట్లాడుకునే ప్రయత్నం కూడా జరిగింది. సహజంగా రాజకీయ నలుగురు రాజకీయ నాయకులు ప్రభుత్వాల అధినేతలు అయినప్పటికీ కూడా వాళ్ళు కలిసినప్పుడు రాజకీయ చర్చలు వస్తాయి, అన్ని రకాల చర్చలు వస్తాయి. ప్రభుత్వం పనితీరు, విధానాలు ఇవన్నీ వస్తూనే రాష్ట్రానికి కావాల్సిన నిధులు, రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సహాయం, పోలవరానికి ఇస్తున్నటువంటి నిధులు, అమరావతికి ఇస్తున్నటువంటి నిధులు, ప్రత్యేకించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ పునరుజ్జీవానికి పదకొండు వేల కోట్లకు పైగా ఇచ్చిన నిధుల గురించి చర్చకు వచ్చినట్టు Chandrababu గారు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అమిత్ షాకి చెప్పినట్టు కూడా తెలుస్తూ ఉంది. తర్వాత సహజంగా రాజకీయాల గురించి చర్చ వస్తుంది కాబట్టి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి గురించి చర్చ వచ్చింది. అమిత్ షా గారు ప్రత్యేకించి ఆరాధించారు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అంటే. ఈ చర్చ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే Chandrababu నాయుడు గారి ఇంటిని మొదటిసారి ఆయన మొత్తం తిరిగి చూశారు. ఇది చాలా బాగుంది, చాలా బాగా కట్టుకున్నారు, మంచి సౌకర్యంగా ఉంది అనేది ఆయన చెప్పారు. నడి ఒడ్డున అంటే అప్పుడు Chandrababu గారు చెప్పారు, నేను రెంట్కే ఉంటున్నాను, నా సొంత ఇల్లు కాదు, ఇప్పుడు సొంత ఇంటికి అమరావతిలో ప్లాన్ చేసుకుంటున్నాను అని Chandrababu గారు చెప్పారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నివాసాల గురించి చర్చకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి మంచి మంచి భవనాలు ఉన్నాయంట కదా అంటే అప్పుడు Pawan kalyan గారు అవును, ఇక్కడ తాడేపల్లిలో ఇంటి దగ్గరలోనే ఇంకొక నివాసం ఉంది, బెంగళూరులో ఆరు ఎకరాల్లో ఇల్లు ఉంది అన్నప్పుడు బెంగళూరు ప్యాలెస్ గురించి వచ్చినప్పుడు లోకేష్ గారు జోక్యం చేసుకొని ఆరు ఎకరాలు కాదు, ఇది ముప్పై రెండు ఎకరాలు, ఆరు ఎకరాల్లో బిల్డింగ్ ఉంటుంది, మిగతా చోట్ల రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి, హైదరాబాద్లో కూడా ఆయన బిల్డింగ్ ఉంది, లోటస్ పాండ్ వంద గదులతో నిర్మించుకున్నారు అని చెప్పేసి ఆయన అత్య అంటే ఆయన కారు పార్కింగ్ పైకి వెళ్ళటానికి, ఆయన ఆ ఇంటి పైకి వెళ్ళటానికి కూడా సౌకర్యంగా కూడా లోటస్ పాండ్ హైదరాబాద్లో నిర్మించుకున్నారు ఆయనని. ఆయన భవంతుల గురించి చెప్తున్న ప్రయత్నంలో Pawan kalyan గారు కూడా కరగజేసుకొని ఇవి మాత్రమే కాదు, వైజాగ్లో ఆయన ఒక ప్యాలెస్ కట్టుకున్నారు, రుషికొండ ప్యాలెస్. మళ్ళా ఆయన కనుక అధికారంలోకి వచ్చి ఆయన కనుక ముఖ్యమంత్రి అయితే వైజాగ్లో నివాసం ఉండటం కోసం అక్కడ ఉన్నటువంటి రుషికొండ కొండ మీద కొండను తవ్వేసి అక్కడ ఉన్న హరిత ప్యాలెస్ని కూల్చివేసి మరీ ఆయన కట్టుకున్నారు.
రుషికొండ ప్యాలెస్ అని చెప్పేసి ఐదు వందల కోట్లతో కట్టుకున్నారన్న విషయాన్ని Pawan kalyan గారు అమిత్ షా గారు దృష్టి తీసుకెళ్లారంట. అమిత్ షా గారు ఆశ్చర్యపోయారంట, ఇంతంత విలాసమైన భవనాలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ఇంత విలాసంగా కట్టుకుంటారంటే ఆయన అంతే విలాసంగా ఉంటారు, ఆయన లైఫ్ స్టైల్ ఆ రకంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని అమిత్ షా గారు కన్వే చేశారంట. ఈ విషయాలు నిన్న అమిత్ షా గారు ఆశ్చర్యపోయారంట. ఇప్పుడు ఏంటి ఆయన యాక్టివ్గానే ఉన్నారా, రాజకీయాల్లో రోజువారీ కార్యక్రమాలు చేస్తున్నారు అన్నప్పుడు, రోజువారీ కార్యక్రమాలు అంటే ప్రజల్లోకి ఆయన పెద్దగా రావటం లేదు, కానీ సోషల్ మీడియా వాళ్ళ మీడియా నుంచి ప్రభుత్వం మీద విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ప్రజల్లోకి వెళ్తామని చెప్పేసి మాత్రం ఇండికేషన్స్ ఇస్తూ ఉన్నారన్న విషయాన్ని Chandrababu గారు అమిత్ షా గారు దృష్టికి తీసుకెళ్లారంట. అప్పుడు లోకేష్ గారు కలగ చేసుకొని ఈ ఏ మంత్ ఎండ్ నుంచి ఖచ్చితంగా జనంలోకి వెళ్తామన్నటువంటి సంకేతాన్ని, ప్లానింగ్ని ఆ పార్టీ చేసుకుంటుంది. సుదీర్ఘమైనటువంటి యాత్రలు చేయాలని చెప్పేసి చేస్తామని చెప్పేసి మాత్రం లీక్స్ ఇస్తుంది. కానీ ప్రజల్లో పెద్ద ఆదరణ లేదు. వైజాగ్లో వరదలు వచ్చినప్పుడు కూడా ఒక పూట షో చేసి వెళ్ళిపోయారు తప్ప పెద్దగా పబ్లిక్ యాక్టివిటీ లేదు. కాకపోతే ప్రభుత్వం మీద మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు వాళ్ళ సోషల్ మీడియా మీడియా ద్వారా చేస్తూ ఉన్నారన్న విషయాన్ని అమిత్ షా గారు దృష్టికెళ్లారంట. కాకపోతే అమిత్ షా గారి కంక్లూజన్గా చెప్పింది ఏంటంటే, ప్రతిపక్ష పార్టీని తక్కువగా చూడాల్సినటువంటి అవసరం లేదు, చాలా జాగ్రత్తగా చూడాలి, ఒక కన్నేసి ఉంచాలి. వైసీపీ నాయకుల కదలికల మీద, వాళ్ళ చూపుల మీద కూడా వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి అనేటువంటి విషయాన్ని ఒక కంక్లూజన్ పాయింట్గా Chandrababu గారికి, Pawan kalyan గారికి, లోకేష్ గారికి సూచించినట్టు తెలుస్తూ ఉంది. మరి అదే క్రమంలో భారతరత్న ఎన్టీఆర్కి భారతరత్న, ఎందుకంటే నేను ఎన్టీఆర్ గారు సబ్జెక్ట్ కాబట్టి ఆ విషయం కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలంటుండే ప్రపోజల్ని Chandrababu గారు అమిత్ షా గారి ముందు పెట్టినప్పుడు, అవును నేను ఎన్టీఆర్ గారి గురించి నా చిన్నప్పటి నుంచి విన్నాను, ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాల్సినటువంటి వ్యక్తి ఆయన, ఆయనది నేను వాకప్ చేస్తాను, మోడీ గారితో మాట్లాడుతాను అనేటువంటి ఒక హామీని ఆయన ఇచ్చారట. పురంధేశ్వరి గారు కూడా, అంటే బీజేపీ ఏపీ అధ్యక్షురాలుగా ఉన్నారు, ఆమె కూడా నేను గతంలో కూడా లేఖిచ్చున్నాను మన పార్టీకి అని చెప్పేసి ఆమె కూడా చెప్పున్నారు. సరే ఖచ్చితంగా నేను నేను వాకప్ చేస్తాను అనేటువంటి విషయాన్ని అమిత్ షా గారు హామీగా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఒక మంచి ఆసక్తికరమైనటువంటి రాజకీయ సంభాషణ ఆ నలుగురు మధ్య జరిగినట్టు తెలుస్తూ ఉంది.